కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో వైసీపీ నాయకుడు నర్సాపురం పార్లమెంటు పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణం రాజు నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి తీసుకొస్తుందని మండిపడ్డారు ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఉన్న నా తండ్రి ముదినూరి రామరాజుపై ఎంపీడీఓ కుమార్ బాబు అధికార పార్టీ అండదండలతో అక్రమంగా కేసులు పెట్టించారని ఆరోపించారు రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగానే మహిళా పోలీసుతో అసభ్యంగా ప్రవర్తించారంటూ అక్రమ కేసు పెట్టారని ఆరోపించారు ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలని మురళీకృష్ణన్ రాజు డిమాండ్ చేశారు తన తండ్రిని మానసిక క్షోభం గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ ముదునూరి మురళీకృష్ణన్ రాజుకి మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి ఎంపీపీ గోల్ల కాంతి సుధాకర్ హాజరే మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్న ముదునూరి రామరాజుపై సభ్య సమాజం తలదించుకునేలా అక్రమంగా కేసు పెట్టడం బాధాకరమని ఈ ఘటనకు బాధ్యుడైన ని సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆగమేఘాలపై కేసు నమోదు చేసిన పోలీసుల తీరును వారు తప్పుపట్టారు నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరై మురళీకృష్ణన్ రాజుకి మద్దతుగా నిలిచారు ఇంక్వైరీ చేయొచ్చు వారే చెప్తున్నారు కమిటీ చేయొచ్చు కమిటీ కూడా అవసరం కూడా సరే చెయ్యండి కానీ నిజం నిర్ధారణ అయినప్పుడు మాత్రం కంపల్సరీగా ఎంపీడేవుని సస్పెండ్ చేస్తారా చెయ్యాలి చెయ్యకపోతే గవర్నమెంట్ ప్రభుత్వానికే నష్టం అది అది చాలా తప్పుడు ప్రసారం ఇది చాలా తప్పుడు ప్రసారం మహాన్భావుడు ఆయన దేవుళ్ళ కూర్చున్నారు అక్కడ ఆయన వయసుకి మన గౌరవం ఇవ్వాలి అలాంటి వ్యక్తి చేయబట్టుకున్నాడు మనీ అన్నాడు మాట్లాడుతున్నాడు ఆయన మాట్లాడలేకపోతున్నారు ఇప్పుడు అసలు ఇదైతే మేము పూర్తిగా మా పార్టీ తరఫు నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నారు సార్ ఎంతవరకు ఎవరికి తందరూ కూడా లేదు అసలు తెలిసిన వెంటనే ప్రశ్న ముందు కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం అంతా ఆడుకుందాం ఉద్దేశంలో అయితే ఎవరు లేరు ఇప్పుడు వరకు మేము కూడా ఇప్పుడు జాగ్రత్తగానే మాట్లాడుతున్నాము జాగ్రత్త అంటే తప్పు లేనిది ఎందుకు తప్పును సృష్టించారు పెద్ద ఆయన ఎందుకు పరువు తీయడానికి మీరు ఈ కుటుంబం పట్ల వ్యక్తిగత కక్ష లేకపోతే రాజకీయ కక్ష అనేది తీర్చాలి అయితే ఇక్కడ జరిగిన విషయంగా అందరికీ తెలిసిందే కా కాకపోతే ఏంటంటే విషయాన్ని బాగా పరిశీలిస్తే ఒక ఎనభై ఆరు సంవత్సరం ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గరికి అంటే ఎనభై ఆరు సంవత్సరములు వచ్చాయంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లదు అట్టు ఈ కేసు ఫైల్ చేయడం అనేటువంటిది ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేయడానికి కంప్లైంట్ ఇస్తే సుమారు నాలుగు రోజులు ఐదు రోజులు వారం రోజులు కూడా తీసుకున్న టైం ఉంది కట్టలేని పరిస్థితి కేసు కట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి అటువంటి ఆగమేఘాల మీద ఒక రోజు గడవక ముందే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందంటే ఇందులో పెద్ద కుట్ర కోణం కనపడుతుంది అనేటువంటి విషయం బాగా పరిశీలించాలి మీడియా మిత్రులందరికీ నేను సర్వీస్తున్నాను ఇక్కడికి మీ అందరినీ తిరగడానికి ఒక కారణం ఉంది ప్రయాణమైనటువంటి కారణం మొన్న ఒకటో తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలికి స్వరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు నన్ను దూషించారు అని చెప్పి పట్టిపాడు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు ఆయనకు బట్టలు పొద్దున్న సత్త వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు తో కలిపి పొద్దున్న టిఫిన్ తో కలిపి పట్టిందాం మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తో పట్టిందాం సాయంత్రం కూడా అదే పరిస్థితి అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ సమాజం సిద్ధపడే విధంగా ఆరోపణలు చేసి ఈ కూటమ ప్రభుత్వంలో వెనకాల ఉండి ఒక ఎంపీడీతో అత్యుత్సోహంగా ఈ కార్యక్రమం చేయడం మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియవు ఆయనకి ఏమైనటువంటి తెలియదు ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడటం తెలియదు తప్పుడు మాటలు మాట్లాడటం తెలియదు అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు అలాంటి వ్యక్తి మీద ఎంతో గౌరవంగా బతుకున్నటువంటి వ్యక్తి మీద సమాజం అంతా సిగ్ సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎన్పిడిఓ ఒక మండల అభివృద్ధి అధికారి అయిన నుండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు మండల ఆఫీసులో ఈ ఎవరైతే ఉన్నారో రమ్మండం వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం ఎస్డి గారికి పెట్టడం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది ఆ ఇంటికి నువ్వు అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఇంటికి వచ్చింది ఆ లోపలకు నువ్వు ఎందుకు ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా ఎప్పుడు నా ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా ఆయన మీద గోళ్ళు ఆస్తులు ఉన్నాయి సంతోషంగా బతుకుతున్నారు గౌరవంగా బతుకుతున్నారు ఒక వ్యక్తి నీకు ఎవరు పరమించారు ఎంపీఓకి ఎంపీరియో పరమయిస్తే ఒక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి కాంపౌండ్ లోపలికి బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ తయారు చేస్తుంది ఈ సమాజం ఎలా పడుతుంది ఈ కూట ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను ఎవరిని మెబ్బు పొందడానికి ఎవర ఎవరి దగ్గర నువ్వు మొప్పు పొందడానికి పనిచేసేవని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి ఆయన అలాంటి వ్యక్త ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది ఆ వయసు అంతా ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నారా ఎందుకు వెళ్ళవు నువ్వు అని అయినా అడగడం జరిగిందా నువ్వు నువ్వు అధికారంలో లేం గనక ఆపజన్లన్న పెట్టుకుంటే తప్పుడు కోసలు పెడితే కూడా సమాజం నొప్పి కొంత కొంత నన్నీలాగా చేయాలి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళ బతుకుతారో తెలియదు తెల్లారు జాము ఐదు గంటల నుంచి మందులు వేయాలి కార్డీ ఇబ్బంది ఉంది షుగర్ ఉంది షుగర్ ఉంది బీపీ ఉంది అన్ని రకాలు వ్యాధులతో మోషన్ కూడా ఆయన పంచిలో అయిపోతుంటే మేము ఆడుతూ ఉంటాం అలాంటి వ్యక్తి నిలిచేటప్పుడు మీరు చూడరుగానే రెండు మూడు నిమిషాలు పడుతుంది కూర్చుంటే రెండు మూడు నిమిషాలు పడుతుంది అలా కొంచెం చేతుంటే కానీ నల్లాని పరిస్థితి అలాంటి వ్యక్తి మీద మీకు కేసు పెట్టేదానికి సిగ్గులేదా అని అడుగుతున్నాం